ఒక పొత్తు సమాధానం లేని 10 ప్రశ్నలు. పవన్ ఇంతకీ ఏం చెప్తున్నారంటే పొత్తు ధర్మం పాటించట్లేదు తెలుగుదేశం అంటారు. మరి బీజేపీతో పొత్తుతో ఉంటూ ఏ విధంగా తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారు? బీజేపీ ఏమో ఒంటరిగా పోటీ చేస్తామంటుంది, తెలుగుదేశం కంటే కూడా మీరు ఎక్కువ తాపత్రయపడాల్సిన అవసరం ఏముంది? సో మీరు అటు ఇటు కాకుండా మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్రం కోసం పొత్తు అంటున్న pawankalyan బీజేపీతో మిత్రపక్షంగా ఉన్నప్పుడు ఏనాడైనా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో రాష్ట్రం కోసం ఈ పని చేయండి అని ఏ రోజైనా ఒక్కరోజు మాట్లాడారా? ఒక స్పెషల్ స్టేటస్ గురించి కానీ, ఒక రైల్వే జోన్ గురించి కానీ, కేంద్రం నుంచి రావాల్సిన బకాయిలు కానీ, లేకపోతే పక్క రాష్ట్రంతో ఉన్న సమస్యలు కానీ, లేకపోతే రీఆర్గనైజేషన్ యాక్ట్ గురించి రావాల్సినటువంటి హామీలు కానివ్వండి, ఇవన్నిటిని ఎందుకు గురించి మాట్లాడలేదు? సో మూడో పాయింట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు 2 సీట్లు ప్రకటిస్తే ఈయన 2 సీట్లు ప్రకటిస్తారంట. ఇక్కడ నాటకం ఏంటంటే అరకులోనేమో తెలుగుదేశానికి 2019లో డిపాజిట్ రాలా, మండపేటలోనేమో వాళ్ళు గెలిచారు. సో అక్కడ వాళ్ళు ప్రకటించుకుంటారు. రాజానగరంలో జనసేనకు డిపాజిట్ రాలేదు, రాజోల్లో జనసేన గెలుస్తుంది. సో వీళ్ళు 2 ప్రకటించుకుంటారు. సో ఇదంతా ఏంటంటే pawankalyan క్యాడర్ని కన్ఫ్యూజన్లోకి నెత్తేసి నేనేదో వార్నింగ్ ఇచ్చాను అని చెప్పి చెప్పుకోవటం కోసం. నిజానికి చంద్రబాబు నాయుడు ఇచ్చిన సీట్లు తీసుకొని మూసుకొని కూర్చోనే స్థితిలో pawankalyan ఉన్నాడు. ఒకవేళ ఎక్కువ సీట్లు ఇచ్చినా కానీ పోటీ చేయడానికి ఈయన దగ్గర క్యాండిడేట్లు లేరు. సో నాలుగో పాయింట్, ఎన్ని సీట్లు ఇవ్వాలో అనేది నాకు వదిలేసేయండి, వ్యూహం నాకు వదిలేయండి అంటారు. ఇక్కడ ఎందుకోసం సీట్లు 1/3 అడుగుతున్నాను, నేను ఎక్కువ అడుగుతాను, నాకు వ్యూహం నాది అనేది ఏంటంటే చేగొండి హరిరామ జోగయ్య కానీ ముద్రగడ పద్మనాభం లాంటి కాపు ప్రముఖులంతా కూడా ఖచ్చితంగా సీట్ షేరింగ్ ఉండాల్సిందే, సీఎం సీట్ షేరింగ్, పవర్లో షేరింగ్ ఉండాల్సిందే, 1/3 సీట్లు ఉండాల్సిందే అని చెప్పి వాళ్ళు గట్టిగా చెప్తున్న ఈ సందర్భంలో ఆ ఒత్తిడిని తట్టుకోవటం కోసం ఈ మెహర్బానీ నాటకాలు అనమాట. ఐదో పాయింట్ ఏంటంటే నన్ను తిట్టిన వాళ్ళతోనే pawankalyan కలిసి వెళ్తున్నారు అంటాడు. సో నేనే ఓర్చుకున్నాను కదా, త్యాగాలు తప్పవు అంటారు. అంటే నీ రాజకీయం కోసం మీ ఇంట్లో వాళ్ళని నిన్ను తెలుగుదేశం వాళ్ళు ఎలా తిట్టినా కానీ నువ్వు ఓర్చుకుంటావు. కానీ నీ రేపొద్దున బీజేపీ గతంలో 2014లో కానీ లేకపోతే 1999లో కానీ 2004లో కానీ తెలుగుదేశం ఓట్లు బీజేపీకి ఎప్పుడూ ట్రాన్స్ఫర్ కాలేదు. ఆ హిస్టరీని లేకపోతే ఆ లెసన్ని చూసి ఎందుకు నేర్చుకోవు అనేది అర్థం కాదు. తన కుక్క కంటే హీనంగా తిట్టిన వాళ్ళని కూడా ఉన్నారు అని పవన్ చెబుతారు. మరి అలా పవన్ ఏం చెప్తారంటే, నన్ను కుక్క కంటే హీనంగా తిట్టారు, అలాంటి చంద్రబాబుని నేను సీఎం చేయడానికి సిద్ధపడతానంటారు. సో ఇక్కడ ఎంత లోబీతనం అనేది ఆలోచించాలి. అలాగే లోకేష్ సీఎం పదవి లేదని చెప్పినా మౌనంగానే ఉన్నానంటాడు. ఎందుకోసం? నేను సహనం పాటిస్తున్నాను అంటాడు. సహనం పాటించాలి, ఎందుకు పాటించాలి అంటే ఖచ్చితంగా ఈయనకు తికానా లేదు. ఈయన ఖచ్చితంగా ఇండివిజువల్గా పోటీ చేస్తే గెలవడు. ఒకవేళ పొత్తు పెట్టుకుంటే ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతుందో లేదో తెలియదు. సో మౌనంగానే ఉండాలి, ఎందుకంటే ఎక్స్ట్రా ఏమైనా మాట్లాడితే ఆ ఓట్లు ఆ సీట్లు కూడా ఇవ్వడు, ఆ ఇచ్చే 5-6 సీట్లు. సో దళితులకు సంబంధించి 22 పథకాలు తీసేశారని చెప్తున్నారు. సరే, బాగానే ఉంది, వెరీ గుడ్. అది ఆ పథకాలు ఏం పథకాలు తీసేశారనేది నువ్వు చర్చ పెట్టాలి కదా. పదే పదే దళితులకి 22 పథకాలు తీసేశాడు జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడితే ఎట్లా? ఫర్ ఎగ్జాంపుల్ 15 లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చి ఇన్నోవా కొనుక్కోమని ఇచ్చారు. అంటే ఒక ఊరిలో ఒక దళితుడికి ఒక ఇన్నోవా ఇస్తారు, లేకపోతే ఒక మండలంలో ఒక ఇన్నోవా ఇస్తారు. సో కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ఏంటి, ఒక స్కీమ్ పెట్టేసి ఆ స్కీమ్లో క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా యూనిఫామ్గా, ఒకరికి ఎక్కువ లేదు ఒకరికి తక్కువ లేదు, పార్టీలు లేవు, కులాలు లేవు, డైరెక్ట్గా 15,000 రూపాయలు ఇచ్చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మఒడి అని ఉంది, దళితులందరూ క్వాలిఫై అవుతారు, ఎవరైతే ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా మీట్ అవుతారో వాళ్ళందరూ క్వాలిఫై అవుతారు. సో అందరికీ ఇవ్వటం న్యాయమా, ఊర్లో ఒక్కడికి ఇవ్వటం న్యాయమా అనేది pawankalyan ఆలోచించాలి. ఇక్కడే దళితులకి, ఇక్కడే పేదవాడికి అండగా ఎవరు ఉంటున్నారు, పెత్తందారీ వ్యవస్థను అడ్డం పెట్టుకొని కొంతమందికే వాళ్ళ మాట వినే వాళ్ళకి న్యాయం చేస్తున్న వాళ్ళు ఎవరు అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. తర్వాత పార్టీ భవిష్యత్తు కోసం వ్యూహం పొత్తులో ఉంటున్నాను, నన్ను నమ్మండి అంటారు. మరి గత రెండు దశాబ్దాల నుంచి బీజేపీ పొత్తులో ఉండి ఏం సాధించింది బీజేపీ? సో ఆ లెసన్ అన్న నేర్చుకునే ప్రసక్తి ఉండాలి కదా. సో అలాగే 10వ పాయింట్ ముఖ్యంగా ఏంటంటే, నేను వ్యూహం వేశాను నన్ను నమ్మండి అని క్యాడర్ని బతిమలాడుకుంటారు. అసలు ఈయన ఎవడైనా కానీ వ్యూహం వేసింది బయటకు చెప్పుకుంటారా? చెప్పుకోరు. అలాగే తన వెంట నడుస్తున్న వాళ్ళకి పలానా న్యాయం నేను చేస్తాను, లేకపోతే ఇంకొకటి చేస్తాను అని చెప్పి చెప్పుకోలేక వాళ్ళు 2 సీట్లు ప్రకటించారు కాబట్టి నేను 2 సీట్లు ప్రకటించా అని చెప్పి కేవలం వాళ్ళకి ఉపశమనం వచ్చే మాటలు చెప్తారు. లోకేష్ ఉండి నీకు సీఎం పదవి లేదు పోరాగొట్టామని మాట్లాడినప్పుడు దానికి కౌంటర్ ఇవ్వలేని స్టేజ్లో pawankalyan ఉన్నాడనేది అందరికీ తెలిసిన నిజం. దీన్ని బట్టే రాజకీయం ఏంటనేది ఆలోచించండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.